Hi viewers, Muchumarri ఘటనలో ఆ పసిపాప బాడీ దొరికిందా లేదని చెప్పేసి న్యూస్ చెక్ చేస్తూ ఉన్నా. ఆ పాప బాడీకి సంబంధించినటువంటి అప్డేటు లేదు. బహుశా మనం అనుకున్నట్టుగానే ఈ కృష్ణానదిలో నీటి వాటర్ లెవెల్ కూడా పెరుగుతుంది కాబట్టి పాప ఇంకా కష్టం. జైల్లో ఉన్నటువంటి ఆ జువైనల్ హోమ్లో ఉన్న ముగ్గురు కానీ, జైల్లో ఉన్నటువంటి సద్గురుడు యోహాన్ కానీ, ఇంకా వాళ్ళు ఏదన్నా దాచింది ఏదన్నా చెప్పి ఆ రకంగా పాపకు సంబంధించిన ఆనవాళ్ళు దొరికితే తప్ప బాడీ దొరకదు. ఇప్పుడు ఆ ఘటనకు సంబంధించి క్రాస్ చెక్ చేస్తుంటే Muchumarri విషయంలో ఒక న్యూస్ అన్నమాట చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. అతని పేరు దరగయ్య, ఆత్మకూరు మండలం కృష్ణాపురంలో ఉంటాడు. వాళ్ళ ఆవిడ పగిడ్యాల మండలం ముచ్చుమర్రికి చెందినటువంటి ఆమె. సో మెట్టింటి నుంచి పుట్టింటికి వెళ్ళింది, గొడవలు అటువంటివి ఏమీ లేవు. దాన్ని ఇతను భార్యను తీసుకొద్దాం అన్నట్టుగా కృష్ణాపురం నుంచి బయలుదేరి ఆత్మకూరుకు వచ్చాడు. Then అక్కడ చూస్తే బస్సులు లేవు, సారీ వెళ్తానికి బస్సులు ఏమీ లేవు. చూస్తే ఒక బస్సు ఉంది. ఏందని చూస్తే ఆ బస్సులో తాళాలు కూడా అలాగే ఉన్నాయి. ఇక దరగయ్య ఆ బస్సు వేసుకొని ముచ్చుమర్రికి వచ్చేసాడు. డ్రైవర్ వచ్చి రాగానే చూసి బస్సు లేదు, ఫస్ట్ ట్రిప్ వెళ్ళాలి, బస్సు లేదు, కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వెతుకుతూ ఉంటే ఆ బస్సు నందికొట్కూరు సైడ్ వెళ్ళిందని తెలిసింది. తీరా అక్కడ వాళ్ళని అలర్ట్ చేశారు. ఏఎస్ఐ I think కృష్ణుడు అనుకుంటా, ఆయన ఏం చేశాడు, ఇది ఎక్కడుంది ఏంటని చూస్తా ఉంటే ముచ్చుమర్రిలో ఆ బస్సు దొరికింది. Then దరగని అడిగారు. ఈలోపు దరగయ్య కుటుంబ సభ్యులు వచ్చారు. అయ్యా ఏదో లారీ డ్రైవర్గా చేస్తూ ఉన్నాడు, మతి స్థిమితం అంతగా ఉండదు, సమ్టైమ్స్ కొంచెం వేరేలాగా ఉండిద్ది, ఆవిడ తీసుకొచ్చాడు తప్ప వేరేది కాదు, దొంగిలించాలని ఉద్దేశం లేదయ్యా అన్నారు. ఆయన్ని అడిగారు, ఏంటి దరగయ్య విషయాన్ని? నేను Muchumarri రావాలి కదా, ఆత్మకూరు వచ్చాను, ఆవిడ చూస్తే బస్సులు ఏం కనపడలేదు, అంటే ఇన్ the sense బస్సులు ఏం కనపడలేదంటే ఏ కదిలేట్టు లేవు, ఇది చూస్తేనేమో ఖాళీగా ఉంది, బస్సులో తాళాలు కూడా అలాగే ఉన్నాయి, ఇంకా దాన్ని వేసుకుని వచ్చానని చెప్పేసి అన్నాడు. క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఈ బస్సు డ్రైవర్ యొక్క నిర్వాహకమే ఓ రకంగా, ఎందుకంటే తాళాలు ఉంచకూడదు కదా, ఎలా ఉంచుతాడు అసలు బస్సులో తాళాలు? దానికి తోడు కంప్లైంట్ ఇస్తే పరువు పోయింది రాబాబు అని చెప్పేసి మళ్ళీ డ్రైవర్ ఉద్యోగం కూడా పోయింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వకుండా క్లోజ్ చేసి కొంచెం జాగ్రత్త చూసుకోండి ఈ మనిషిని తరగానని చెప్పేసి వదిలేశారట. వీడియో అర్థమవుతుంది కదా, నిర్లక్ష్యం ఎంత నిర్లక్ష్యం ఉన్నారో చూడండి. ఇక ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఇతనికి మతి స్థిమితం అంతగా ఉండదని అంటున్నారు, కానీ బస్సు ఎక్కడ కూడా డైవర్ట్ కాకుండా యాక్సిడెంట్ కాకుండా జాగ్రత్తగా పట్టుకొచ్చాడు తెల్లవారుజామున. ఇది అందరిని ఆశ్చర్యపరుస్తా ఉంది. సో కొంచెం మతి స్థిమితం లేని వాళ్ళని ఎట్టబడితే అటు వదిలేకండి ప్లీజ్. అండ్ ఇకనైనా ఆర్టీసీ వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మీ వెహికల్ ఎక్కడన్నా ఆపితే తాళాలు దానికి పెట్టకండి. చాలామంది ఇలా బస్సులు కావచ్చు, లారీలు కావచ్చు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.